ఉంటుంది ఆ కోడ్ స్కాన్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ పైన క్లియర్ గా సర్టిఫికెట్ పైన ఉండాల్సిన పేరు వివరాలు ఏంటి వెబ్సైట్ పైన కనపడుతుంది సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు జనరేట్ చేసిన అవకాశం ఉండదు అది బ్లాక్ మైన్ కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాం సో ఇప్పుడు మీరు చూస్తే ఈ సర్వీసెస్ అన్ని ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్ రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్ మూడోది ఎండోమెంట్ అంటే దేవ దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి రెండో విడుతుల్లో టీటీడీ కూడా ఈ సర్వీసెస్లోకి వస్తుంది దేవుడు ఆశీస్సులుంటే ఈ సర్వీసులోకి వస్తుంది అంతేకాకుండా ఇప్పుడు సెలెక్షన్ నంబర్ నంబర్కి వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది మీరు సెలెక్ట్ చేయాలి నెక్స్ట్ ఫేజ్లో ఏఐ బాట్ మేము అమలు చేస్తాం సింపుల్గా మీరు వెళ్ళి నాకు బస్ టికెట్ ఈ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే సింపుల్గా డన్ ఇది ప్రైస్ మీరు డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి బస్ టికెట్ విల్ బీ ఇష్యూ అట్లా ఏఐ బాట్ పెట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం రెండో విడతలో చేద్దాం అనుకున్నాం అంతేకాకుండా వాయిస్ కూడా అంటే ఇంగ్లీషే కాకుండా తెలుగు భాషలో కూడా డైరెక్ట్గా చెప్తే సిస్టమ్ రెస్పాండ్ అయ్యే విధంగా చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం వాస్తవంగా ఇది ప్రపంచంలోనే ఎక్కడ చేయలేదు తొలి రాష్ట్రం మనం ఇది కూడా మేము నేర్చుకుంటున్నాం దీంట్లో ఇది పర్ఫెక్ట్ అని నేను అన్ను లోడ్ టెస్టింగ్ అన్నీ చేశాం ఇంకా నేర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి మాకు ఎక్కడన్నా ఆంధ్రుడు వచ్చి లాగిన్ అయ్యి ఎక్కడన్నా ట్రాన్సాక్షన్ ఆగిపోతే ఇమీడియట్గా మేమే తిరిగి ఫోన్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం ఎక్కడ ఫెయిల్ అయింది ఎందుకు ఫెయిల్ అయింది సిస్టమ్ లోటుపాట్లేవున్నాయని మేము తెలుసుకుంటాం జరుగుతుంది